అమెరికన్లు ఈ ఏడాది భారతీయ మామిడి పండ్ల రుచిని చూడలేరేమో అన్న మాట గట్టిగా వినిపిస్తుంది. అందుకు ట్రంప్ ప్రారంభించిన టారిఫ్ వార్ కారణం అంటున్నారు. అన్ని దేశాలతో పాటు ఇండియాపై కూడా ట్రంప్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ పన్ను విధించాడు. ఈ పన్ను పరిధిలోకి pharma, electronics, electrical, processed foods and agricultural products వస్తాయి. అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్లో మామిడి పండ్లు కూడా వస్తాయి. ప్రతి సమ్మర్లో ఇండియా నుంచి అమెరికాకు కొన్ని లక్షల టన్నుల మ్యాంగోస్ ఎగుమతవుతున్నాయి. భారతీయ మామిడి పండ్లకు అగ్రరాజ్యంలో మంచి గిరాకీ కూడా ఉంది. ఇండియా నుంచి అమెరికాకు వెళ్ళే మ్యాంగోస్లో తెలుగు రాష్ట్రాలదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా ఉంటుంది. వాటిలో telangana నుంచి అధికంగా ఎగుమతి అవుతాయి. ఇప్పుడు ట్రంప్ విధిస్తున్న టారిఫ్ వల్ల ఈ మామిడి పండ్ల ఎగుమతి భారీగా తగ్గిపోతుంది. దేశం మొత్తం మీద మామిడి పండ్ల ఉత్పత్తిలో తెలుగు రాష్ట్రాలదే షేర్ చాలా ఎక్కువ. తెలుగు రాష్ట్రాల్లో seven lakhs sixty four thousand five hundred ఏకర్స్లో మామిడి పండ్ల సాగు జరుగుతుంది. ప్రతి సీజన్లో సుమారు ట్వంటీ ఫోర్ ల్యాక్ టన్స్ ఉత్పత్తి జరుగుతుంది. వీటిలో చాలా వరకు Australia, Japan, New Zealand, South Africa, Bahrain and Nepal వంటి దేశాలకు వెళ్తాయి. ఇవి కాకుండా అమెరికాకు మాత్రమే forty five thousand tons mangoes export అవుతాయి. ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్ టన్స్లో కూడా telangana నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ టన్స్ మ్యాంగోస్ అమెరికాకు వెళ్తాయి. వీటి విలువ సుమారు రెండు వందల యాభై కోట్లు ఉంటుంది. లాస్ట్ సీజన్ వరకు అమెరికాలోకి దిగుమతయ్యే మ్యాంగోస్కి American government zero to five percent tax విధించింది. ఇప్పుడు ఒక్కసారిగా టారిఫ్స్ పెరగడం వల్ల మామిడికాయల ధరలు ఆకాశాన్ని అంటుతుంది. అంటే సామాన్య మధ్యతరగతి వాళ్ళు వీటిని తినలేరనే చెప్పాలి. దీనిపై Agricultural and Processed Food Export Development Authority A P E D A assistant general manager R P Naidu మాట్లాడుతూ, అమెరికా టారిఫ్స్ పెంచిన నేపథ్యంలో ప్రభుత్వం ఆల్టర్నేటివ్స్ చూడాలని, అమెరికా మార్కెట్కు ఇప్పటికిప్పుడే ప్రత్యామ్నాయం చూడటం అంత తేలికైన విషయం కాకపోయినా గట్టిగా ప్రయత్నాలే చేయాలని అన్నారు.